మచిలీపట్నంలో నీటిఎద్దడి నివారణకు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. నగరంలోని తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును మంత్రి పరిశీలించారు. మంత్రి స్వయంగా తాగునీటి నాణ్యత పరీక్షలు నిర్వహించారు. తాగునీటి సరఫరాను నిరంతరం పర్యవేక్షించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
మచిలీపట్నం నియోజకవర్గ ప్రజల దాహార్తి తీర్చే తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ఎందుకంటే వచ్చే సమ్మర్కి ఆల్రెడీ వేసవకాలం స్టార్ట్ అయింది. మంచినీళ్ళకి ఇబ్బంది రాకూడదని ట్యాంకులన్నీగా ఫుల్గా వాటర్ లెవెల్స్ పెట్టాలని చెప్పి మరి గతంలోనే ఆదేశించాం. దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు కాకుండా అదనంగా కూడా మోటార్లు పెట్టించి గత వారం రోజులుగా ట్యాంక్ని 3 మీటర్లు ఉన్నటువంటి ట్యాంక్ని ఇప్పుడు దాదాపు 4.5 మీటర్లకు వచ్చింది తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో. ఇంకొక 60 సెంటీమీటర్లు పెరగాల్సింది ఉంది. దీని కెపాసిటీ 5 మీటర్ల 10 సెంటీమీటర్లు, 5.1 సెంటీమీటర్స్ ఇది. దానికి మరి ఈరోజు గతంలో మరి ఎన్ని ఇబ్బందులు పడ్డామని చూసాం ఆ రోజున. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు అన్నీ కలిపి 70 HP మోటార్లు ఉన్నాయి గతంలో. దానికి అదనంగా అప్పుడు 460 HPకి మోటార్లు ఏర్పాటు చేయించి వాటికి రూమ్స్ కూడా అప్పుడు మనం ఏర్పాటు చేసాం. అలాగే ఆ రోజున పెద్ద ఎత్తున మోటార్లు తీసుకొచ్చి దాదాపు ట్రాన్స్ఫార్మర్ కూడా లేదు అప్పుడు, ట్రాన్స్ఫార్మర్ పెట్టించి ఇంజిన్లు పెట్టించి ఆ రోజు నింపినటువంటి పరిస్థితులు గతంలో జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని గత మేము ఐదు సంవత్సరాల పాలన అవన్నీ కూడా ఏర్పాటు చేసాం. ఇప్పుడు కూడా ఎందుకంటే వాటర్ మళ్ళీ సమ్మర్లో తగ్గుద్దనే ఉద్దేశంతో ఇంకొక 450 HP మోటార్లు అదనంగా పెట్టించి ఇప్పుడు.